మన బాపట్ల టౌన్ పోలీస్ స్టేషన్లో బాపట్ల, చీరాల, వెదుళ్లపల్లి, తెనాలి ప్రాంతాల్లో నేరాలు చేస్తున్నటువంటి నలుగురు ముద్దాయిల్ని టౌన్ సిఐ గారు వారి సిబ్బంది సహకారంతో అరెస్ట్ చేయడం జరిగింది. వారి ఇంట్రాగేషన్లో వాళ్ళు గతంలో Vedullapalli, Chirala 1 town, 2 town, Tenali ప్రాంతాల్లో, బాపట్ల ప్రాంతాల్లో మోటార్ సైకిళ్ళు నేరాలు చేయటం, అలాగే రూరల్ ప్రాంతంలో ఒక ఇంట్లో కూడా గొలుసు దొంగతనం చేయటం, అలాగే మోటార్ ఒకటి, వాటర్ మోటార్ ఒకటి కూడా దొంగతనం చేయటం, ఇవన్నీ కూడా కన్ఫెషన్లో ఒప్పుకోవటం, అవన్నీ రికవరీ చేయటం జరిగింది. ఈరోజు వాళ్ళందరినీ కూడా సిఐ గారు అరెస్ట్ చేసి కోర్టుకి హాజరుపరుస్తున్నారు. వీరిలో నాగరాజారెడ్డి, ఉన్నం వంశీ, ధర్మతేజ అనేవాళ్ళు ఉన్నారు. వారితో పాటు కూడా ఒక బాల నేరస్తుడు కూడా ఉన్నారు. వీరందరినీ చట్ట ప్రకారం కోర్టుకు హాజరుపరచడం జరుగుతుంది. వీళ్ళే కాక వీళ్ళతో ఇంకొంతమంది సహకరించారని అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి చట్టం ముందు ఉంచుతామని మీ అందరి ద్వారా తెలియపరుస్తున్నాం. Thank you. మన రికార్డు పరంగా లేవు, అవి కూడా ఇంకొకసారి మళ్ళా CCTNS ద్వారా వెరిఫై చేసుకోవాల్సి.
ఎన్ని బైకులు స్వాధీనం చేసుకున్నారు సార్?
మొత్తం 6 బైకులమ్మ, ఒక 2 సవర్లు గోల్డ్ చైన్ ఒకటి, ఒక HP motor, సుమారు అన్నీ కలిసి కూడా 6.5 లక్ష విలువ కలిగినటువంటి మోటార్ సైకిల్ని, బంగారం ఇవన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది.
ఇది మొత్తం టౌన్లో వేసారు సార్?
ఇది Bapatla town, Vedullapalli, Chirala 1 town, 2 town, Tenali ప్రాంతాల్లో చేసినటువంటి నేరాల్లో బైక్.
నిందితులకి అంతర్ జిల్లా దొంగలంటారా?
ఏమో తెలియక మరి మనం ఇప్పుడు మన దగ్గర కాకుండా మిగతా అంటే మన జిల్లా మొత్తంలో తిరుగుతూ ఉన్నారు.
ఒక జిల్లా కాదు సార్.
నిందితులకి లైసెన్సులు ఉన్నాయా సార్?
ఏమో
ఆ నిందితులకి లైసెన్సులు ఉన్నాయా సార్? వాహన లైసెన్స్.
వాహన లైసెన్సులు అవన్నీ వెరిఫై చేయాల్సి ఉంది. ఎందుట్లో జువెనైల్స్ ఉన్నారు, వాహన లైసెన్సులు కానీ ఇవన్నీ వెరిఫై చేయాల్సి ఉంది.
లేవు.
వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు కానీ ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లో మిగతా అన్నీ కూడా దర్యాప్తులో తేలాలి.
అన్నీ కూడా.